సీఎం తన అల్లుడి కంపెనీ కోసమే లగచర్లలో భూములు లాక్కుంటున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విమర్శించారు. 9 నెలలుగా రైతులు ఆందోళన చేస్తుంటే పట్టించుకోలేదని మండిపడ్డారు. 60 లక్షలకు పైగా విలువ చేసే భూములకు 10 లక్షలు ఇస్తామంటున్నారని తెలిపారు. పార్లమెంట్ సమావేశాల్లో లగచర్ల అంశాన్ని ప్రస్తావిస్తామని చెప్పారు.
మేము భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారితో, భారత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారితో ప్రార్థించేది కోరేది ఒకటే. మణిపూర్లో ఏదైనా సంఘటన జరిగినప్పుడు దేశం మొత్తం బాధపడతా ఉంది. మన తెలంగాణ దానికి భిన్నం కాదు, లగచర్ల దానికి భిన్నం కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో జరుగుతున్న దురాగతం, వాళ్ళ అన్న అండతో పెట్టరేగిపోతున్న వాళ్ళ మూకలు ఇస్తారా చస్తారా అన్నట్టు మెడ మీద కత్తిపెట్టి చేస్తున్న దౌర్జన్యం ఏదైతుందో ఇవాళ దేశ రాజధాని ఢిల్లీలో ప్రతిధ్వనించింది. రాహుల్ గాంధీని అడుగుతున్నాం, మా పార్టీ ఆదివాసీలు, గిరిజనులు, పేద వర్గాలు, దళితులు, వెనుకబడ్డ తరగతులు, వీళ్ళ పార్టీ మాది, వాళ్ళ కోసమే పనిచేస్తున్నాం, కాన్స్టిట్యూషన్ కాపాడుతున్నాం అంటున్నావు. ఇదేనా రాజ్యాంగ రక్షణ? ఇదేనా పేద వర్గాల పట్ల నీకున్న ప్రేమ? ఎందుకు మణిపూర్ గురించి మాటి మాటికి మాట్లాడే రాహుల్ గాంధీ ఎందుకు కొడంగల్ గురించి మాట్లాడవు? ఎందుకు తెలంగాణ గురించి మాట్లాడవు? తెలంగాణలో ఇన్ని దురాగతాలు జరుగుతుంటే నీ ముఖ్యమంత్రిని నియంత్రించే పరిస్థితులు లేవా? మీరే చెప్పారు ఎలక్షన్లకు ముందు, ఒక్క పిలుపునిస్తే మీ తమ్ముణ్ణి మీ అన్నని నేను వచ్చి వాలిపోతా, మీ దగ్గరకు వస్తా అన్నావు. ఎక్కడున్నావు ఈరోజు? మీరెక్కడున్నారో చెప్పండి, అక్కడికే వస్తామంటున్నారు మా చెల్లెలు, మీతో మొరబెట్టుకుంటామంటున్నారు.